హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు పప్పు మామిడికాయ చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం పప్పును శుభ్రంగా కడుక్కుని ఒక కప్పు పప్పు తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దానికి కావాల్సిన ఎసరు పెట్టుకుని పప్పును అందులో యాడ్ చేసుకుంటానండి. ఈ పప్పు ఉడికేలోపు మనం మామిడికాయ ముక్కల్ని వాటిని రెడీ చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే మనం తీసుకున్న పప్పుకి ఈ మామిడికాయ అనేది తీసుకున్నాను. ఇది అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను తీసుకున్న ఒక కప్పు పప్పుకి ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం పీసెస్గా చేసుకుందాం. పప్పు అయితే సగం పైనే ఉడికిందండి. ఈ స్టేజ్లో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అనేటివి యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా పప్పుతో పాటు బాగా మెత్తగా ఉడికిపోవాలండి. పప్పు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఒక్కసారి ఈ మామిడికాయ ముక్కలు పప్పులో కలిసిపోవడం కోసం నేను పప్పు గుత్తితో కలుపుతున్నాను అనమాట. అవసరం కూడా లేదు, మీగడలా ఉడికిపోయి. కాకపోతే కొంచెం ఇంకా పూర్తిగా దాంట్లో మెల్ట్ అయిపోయేలాగా చేయాలనుకుంటున్నాను. అలా తగులుతూ ఉన్నా బాగానే ఉంటాయి ముక్కలు. ఇప్పుడు మనం పప్పు తాలింపు వేసుకోవడం కోసం ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో చిటికెడు మెంతులు, వెల్లుల్లి, ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పప్పులో కొంచెం మెంతులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలానే ఎక్కువ వేయకూడదు, కొంచెంగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు వేగేటప్పుడు నేను ఇందులో మిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులో చిటికెడంతా ఇంగువ వేసుకుంటున్నానండి నేను. ఇక్కడ పప్పు ఇంకాస్త ఉడుకుతుందని ఉంచానండి నేను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుని కలుపుకుందాం. ఇందులో చిటికెడంత సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే ఆ పచ్చిమిర్చికి సాల్ట్ అనేది బాగా పట్టి చాలా బాగుంటుందండి. పప్పు తినేటప్పుడు ఈ పచ్చిమిర్చి పప్పులోనే చల్లమిరపకాయలు తిన్నట్టే తినేయచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ అనేది కమ్మగా. ఈ స్టేజ్లో నేను హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు తాలింపు అయితే చక్కగా వేగిపోయింది, బాగా గుబాళిస్తుందండి. దీన్ని పప్పులో కలుపుకుని ఒక 2 మినిట్స్ వేడి చేసుకోవాలి. పప్పులో చేరుతుంది తాలింపులోని సారం, అప్పుడు టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది అన్నమాట. ఈ స్టేజ్లోనే నేను తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి ఒక 2 మినిట్స్ వేడి చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన గుమగుమలాడే పప్పు మామిడికాయ అనేది రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పప్పు కలుపుకుని తింటే ఆ రుచే వేరు కదండి. చికెన్ మటన్ లాంటివి ఎన్ని పెడతానన్నా కానీ పప్పు తినాలనిపించినప్పుడు కాంప్రమైజే అవ్వలేం కదా. కాబట్టి పప్పు పప్పే. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన MVDL All in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you.